భారతదేశంలో డిజిటల్ రూపంలో వస్తున్న విప్లవాత్మకమైన మార్పు gst. ఈ gst వలన వ్యాపారులు, సంస్థలు ట్యాక్స్ పే చెల్లించవలసి ఉంటుంది. ఈ విధంగా చెల్లించిన జిఎస్టికి మనము input tax credit తీసుకునే వీలు కల్పించబడుతుంది. అది ఏ విధంగా? దానికోసం input tax credit బదిలీ ప్రక్రియ సులువుగా జరిగిపోవాలి. దీనికోసం వ్యాపారులు కానీ సంస్థలు కానీ gst కింద నమోదు చేసుకొని ఉండాలి. పన్ను చెల్లించినట్లు ఇన్వాయిస్లు లేదా రసీదులు తీసుకొని ఉండాలి. అవి కూడా gst గుర్తింపు ఉన్న వ్యక్తులు లేదా సంస్థల నుంచి తీసుకుంటేనే చెల్లుబాటు అవుతుంది. వ్యాపార నిమిత్తానికి వినియోగించే వస్తువులు లేదా సేవలకే input tax credit వర్తిస్తుంది. సరఫరాదారులకు పన్ను బకాయిలు ఉండకూడదు. అలాగే gst కింద రిటర్నులు దాఖలు చేసి ఉండాలి. మోటార్ వాహనాలు అయితే వస్తువుల సరఫరా లేదా రవాణా, డ్రైవింగ్ శిక్షణ విషయంలో input tax credit పొందే వీలు కలుగుతుంది. ఆహారం, పానీయాలు, అవుట్డోర్ కేటరింగ్, బ్యూటీ ట్రీట్మెంట్, ఆరోగ్య సేవలు, కాస్మెటిక్, ప్లాస్టిక్ సర్జరీ ఒకవేళ సరఫరాకు వీటిని ఉపయోగిస్తే input tax credit పొందవచ్చు. క్లబ్బు, ఆరోగ్య ఫిట్నెస్ కేంద్రాలలో సభ్యత్వం తీసుకుంటే కూడా input tax credit పొందవచ్చు. క్యాబ్లు అద్దెకి ఇవ్వడం, జీవిత బీమా, ఆరోగ్య బీమా input tax credit పొందే వీలు ఉంటుంది.
ఎవరైనా వ్యక్తి కానీ లేదా సంస్థలు కానీ input tax credit పొందాలంటే అదే నెలలో ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ను క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది.